అందరికీ నమస్కారం అండి. బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఈ వీడియో చాలా లేట్ అయింది, హెల్త్ కొంచెం బాగాలేదు కదా, ఇబ్బంది పడ్డాను. సో అందుకని లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. కుంకుమ చేసుకుంటున్నాను. తెలిసిందే మీకు, లాస్ట్ టైం నేను అప్లోడ్ చేసేటప్పుడు చేత్తో నలిపి కుంకుమ ఎలాగనేది చూపించాను. ఇప్పుడైతే మిక్సీలో తిప్పేస్తున్నాను. ఒక వన్ అవర్ ఉంటే చాలు, లేదంటే ఒక పూట వదిలేయండి. చక్కగా మీరు ఒక అంచనాకు వేసుకుని నా బౌలు ఇంకా పావు వేసి కొంచెం పచ్చకర్పూరం లేదంటే ముద్దు కర్పూరం, జవ్వాదు, ఇదిగోండి ఈ ప్యాకెట్, ఇదే అసలైంది కలర్ కోసం సినాల్ రంగు. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పిలుస్తారనమాట. ఇది ఇప్పుడు వేసి రెండు రౌండ్లు మనం మిక్సీ తిప్పేసరికి ఇదిగోండి చూసారా లోపలంతా కలర్ మారుతుంది. చేత్తో అలా చేస్తే కొంచెం టైం పడుతుంది, కానీ భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కర్పూరం, నార్మల్ కర్పూరమైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఒకటి మంచి సువాసన, రెండు ఎక్కడ కొంచెం చెమ్మ తడున్న లాగేస్తుంది అనమాట. జవ్వాదంటే మీకు తెలిసిందే, అది ఆల్ ఇన్ వన్ అనమాట జవ్వాద్ అనేది మన ఇంట్లో. అయితే మీకు మొన్న నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, అలాగా మనకి అన్నీ కుదిరితే అంగరంగ వైభవంగా దేవి శర శరన్నవరాత్రులు చేసుకోండి. లేదు అని అంటే తేలిగ్గా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈరోజు అమావాస్య కదా, అమావాస్య అయిన వెంటనే మనం నార్మల్గా ఇంటిని శుభ్రం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకొని మనం చక్కగా పూజ చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈరోజు అమావాస్య, రేపు పొద్దున్నుంచే దేవి శరన్నవరాత్రులు కాబట్టి పొద్దున్న కొంచెం రేపు ఒక్కరోజుకి వేగలేసి ఇంటిని మనం ఫస్ట్ శుచిగా అయ్యి దాని తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని పూజ గదిని అంతటిని శుభ్రం చేసుకొని బెల్లం పరమాన్నమే రేపు నైవేద్యం కాబట్టి కొంచెం రేపు ఒక్కరోజు కష్టపడి తేలిగ్గా చక్కగా చేసుకోండి. అది కొంతమందికి అయితే అలా చేసుకోరు, పర్వాలేదు అనుకున్న వాళ్ళు అది మీ ఇంటి ఆనవాయితీని బట్టి చేసుకోండి. అయితే ఇప్పుడు దుర్గా అమ్మవారు ఈ నవరాత్రుల్లో రోజుకు అవతారం ఎత్తి మహిషాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి ఆ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదివే రోజు చెడుపై మంచి విజయం సాధించి, ఆ అంటే ఆ రాక్షసుని సంహరించి మనకి విజయాన్ని చేకూర్చే విజయదశమి రోజు మనం విజయదశమి జరుపుకుంటామన్నమాట. ఇది ఈ స్టోరీ. అయితే మొన్న వీడియోలో మీకు చెప్పాను కదా, రోజుకు ఒక రకం ఏ ఉంటే అవి చేసుకోండి, లేదు అని అంటే అమ్మవారికి మహా ఇష్టమైనది ఎరుపు, పసుపు, పచ్చ, ఈ మూడు రంగుల గాజులైనా బట్టలైనా మీకు వీలైతే పెట్టుకోండి. లేదంటే అమ్మవారి మీద ప్రేమతో ప్రతిరోజు మనం ఎలాగైతే నిత్యదీపం పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టుకొని పువ్వో పండో పెట్టి ఓం దుమ్ దుర్గాయే నమః అని ప్రతిరోజు అమ్మవారికి ప్రేమతో నమ్మకంతో దండం పెట్టుకోండి. నారికేలం అంటే మీకు తెలుసు కదా, కొబ్బరికాయ, కదలీ ఫలం అంటే అరటిపళ్ళు, ఈ రెండు మీకు వీలైతే ఖచ్చితంగా రోజు సమర్పించుకోండి. అంతకు మించి నైవేద్యం లేదు. మరీ ముఖ్యమైన నైవేద్యం బెల్లం ముక్క.
బెల్లం పరమాన్నం అమ్మవారికి ఇష్టం. ప్రతిరోజు నవరాత్రుల్లో మీకు వీలైతే కొంచెం బెల్లం పరమాన్నం పెట్టుకోండి, లేదంటే బెల్లం ముక్క పెట్టుకోండి. అది కాదంటే కొంచెం వడపప్పు పెట్టుకొని దానిపైన బెల్లం ముక్క పెట్టుకోండి, పానకం పెట్టుకోండి. ఈజీవే చెప్తున్నాను, కొంచెం ముందు వెనకైనా సరే అలా చేసుకోండి. ముఖ్యంగా మనం ప్రతిరోజు మనం శుభ్రమయ్యి పసుపు రాసుకొని, కుంకుమ ధరించి, మట్టి గాజులు వేసుకొని, పువ్వులు పెట్టుకొని, మట్టిలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్నవి మనం చేసుకొని నవరాత్రులు చేసుకుంటే చాలా మంచిది. నవరాత్రులు చేసిన రోజులు మనం శాకాహారంగా ఉంటాము, ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తాం కాబట్టి ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ముఖ్యంగా మన ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటాం, లేదంటే ఉప్పు అయినా వేసుకుంటాం కదా. ఇప్పుడైతే సుగంధ ద్రవ్యాలు మనకు ఉంటాయి కదా వంటగదిలో, చిన్న దాల్చిన చెక్క, ఇలాచి, జాజికాయ అలా ఉన్నవి చక్కగా పౌడర్ చేసుకోండి. చేసుకొని ప్రతిరోజు ఆ నీటిలో కొంచెం వేసుకొని ఇంటిని శుభ్రం చేసుకుంటే అసలు ఎంత మార్పు ఉంటుందంటే అంత మార్పు ఉంటుందంట. చాలా పాజిటివ్ ఎనర్జీ, దైవాకర్షణ ఉంటుందంట అది. అయితే ప్రతిరోజు దండిగా నిండుగా ధూపం వేసుకోండి, అమ్మవారికి చాలా ఇష్టము. ధూపం వేసుకోండి ప్రతిరోజు. వీలైతే ద్వారం దగ్గర దీపాలు పెట్టుకోండి, లేదంటే ఏదో ఒక రోజు ద్వారలక్ష్మి పూజ చేసుకోండి. మనం ఎలాగో ఒక రోజు పెట్టుకొని ఇంటిని అంతా మనం దృష్టి తీసుకోవడం అన్నీ మనం చేసుకుంటాం కదా. అయితే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఒకే నియమం పెట్టుకోండి, అందరికీ అవ్వవు కదా. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, ఎర్లీ మార్నింగ్ గందరగోళంగా ఉండొచ్చు కాబట్టి మార్నింగ్ చేసుకుంటే అద్భుతం. మనం పొద్దున్న శుచిగా ఉంటాం, ఏ గోళ ఉండదు, ప్రశాంతంగా. లేదు అవదక్కంటే అయితే ఈ పదకొండు రోజులు పొద్దున్న చేసుకోండి, లేదంటే పదకొండు రోజులు సాయంత్రం చేసుకోండి. మనకి ముఖ్యంగా ఆడవాళ్ళకి అశౌచం, పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి పీరియడ్స్ రేపటి నుంచి కాబట్టి పీరియడ్స్ రాకముందర ఎన్ని ఎన్ని రోజులు వీలైతే ఎన్ని రోజులు చేసుకోండి, లేదంటే పీరియడ్స్ తర్వాతనే చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.